టీడీపీలోనూ అలాగే జనసేనలోనూ కూడా ఒక సేమ్ సీన్ రిపీట్ అవుతుంది. ఏంటి అంటే అకేషనల్ లీడర్స్ పెరిగిపోయారట చాలా వరకు. ఏదో వచ్చామా వెళ్ళామా అన్నట్టే. వాస్తవానికి వాళ్ళిద్దరూ అధికారంలో ఉన్నారు, కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేశారు, ఆ పార్టీలో ఉన్న నేతలు చాలా యాక్టివ్గా ఉండాలి. వైసీపీలో ఈ పరిస్థితి ఉందంటే ఓకే, కానీ చాలా చోట్ల ఒక పక్క ఇప్పటికే వైసీపీ విషయానికి వస్తే Chandrababu మేనిఫెస్టో రీకాల్ అనేది చేస్తూ ప్రజల్లో తిరగాలని చెప్పి పార్టీ నాయకుల్ని, మాజీ ఎమ్మెల్యేలను కూడా Jagan పిలుపునిచ్చారు. ఆ రోజు నిర్వహించిన విస్తృత స్థాయి సమావేశానికి నాయకులు అందరూ వచ్చారు. Jagan చెప్పినట్టు ప్రజల్లోకి వెళ్తామన్నారు. కానీ ఆ తర్వాత మాత్రం ఒకరిద్దరు తప్ప ఎవరు ఆ కార్యక్రమాన్ని సీరియస్గా తీసుకోలేదని. కాకపోతే దీనివల్ల వైసీపీకి పెద్దగా నష్టం ఏమి ఉండదు. కానీ చేసిన అభివృద్ధి, అలాగే ఏడాది సుపరిపాలన తొలిగడుగు, ఈ కార్యక్రమాన్ని సీరియస్గా ప్రజల్లోకి తీసుకెళ్ళకపోతే కూటమి ప్రభుత్వానికి నష్టమే. ఇటు వాళ్ళిద్దరి మధ్య Janasena టీడీపీ మధ్య ఉన్న అంతర్గత విభేదాలు కానీ అది అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెటే, ఎక్కడ ఎంతవరకు సజావుగా ఉన్నారు అనేది, వాళ్ళ మధ్య ఉన్న మనస్పర్ధలు కానీ, ఇటు కొంతమంది ఎమ్మెల్యేలు, టీడీపీ ఎమ్మెల్యేలు కానివ్వండి, Janasena ఎమ్మెల్యేలు కానివ్వండి, ఏదో అకేషన్కి వచ్చినట్టు వచ్చి వెళ్ళిపోతున్నారట అంతే. ఉదాహరణకు టీడీపీ చేపట్టిన సుపరిపాలన తొలేడు కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని Chandrababu పిలుపునిచ్చారు. దీంతో నాయకులందరూ పార్టీ కోసం పనిచేస్తామని Chandrababu గారు ముందు చెప్పుకొచ్చారు. అనంతర పరిణామాల్లో వాళ్ళు ఎక్కడా కనిపించట్లేదు. ఇది రాజకీయంగా పార్టీకి కొంత ఇబ్బంది. అంతర్గత విభేదాలు ఎలా ఉన్నా పార్టీ పరంగా నాయకులైతే కలిసి నడవాలి. అయితే Chandrababu ముందు ఒక రకంగా, తర్వాత ఒక రకంగా నాయకులు వ్యవహరిస్తున్నారు. అకేషనల్గా వచ్చి కార్యక్రమాల్లో పాల్గొనడం, ఆ తర్వాత వారి వారి పనుల్లో ఉండిపోవడం ఇప్పుడు సర్వసాధారణం అయిపోయింది. జనసేనలో కూడా సేమ్ సీన్ రిపీట్. ఈ పార్టీలో కూడా చాలామంది నేతలు Pawan బయటకు వస్తేనే వస్తున్నారు, లేకపోతే మౌనంగా ఉంటున్నారట. వాస్తవానికి పార్టీ తరపున ప్రస్తుతం ప్రత్యేక కార్యక్రమాలు ఏవి జరగకపోయినా సరే పార్టీ వాయిస్ వినిపించే అవకాశం ఉంది. రేషన్ దుకాణాలు, అలాగే డిజిటల్ రేషన్ కార్డులు, అటవీ సంరక్షణ, గిరిజన ప్రాంతాల్లో రహదారుల నిర్మాణం, ఇలాంటివన్నీ Pawan కళ్యాణ్ గారు ప్రధానంగా ప్రచారం చేయాలని నాయకులు కొన్నాళ్ళ కింద చెప్పారు. అప్పట్లో నాయకులందరూ జేగొట్టారు, జనాల్లోకి వెళ్తా అన్నారు. కానీ ఎక్కడ ఎమ్మెల్యేలు, ఎంపీల మాట ఎలా ఉన్నా క్షేత్రస్థాయిలో పార్టీ కీలకమైన నాయకులు అయితే సైలెంట్ అయిపోయారట. ఈ పరిణామం ఖచ్చితంగా జనసేనలో భవిష్యత్తులో ఇబ్బందిగా మారే అవకాశం ఉంటుందనేది జనసేనగా కాదు టీడీపీకి కూడా ఈ పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ సమన్వయం అనేది రెండు పార్టీలు చేసుకోవాలా, రెండు పార్టీలు నాయకులు చేసుకోవాలా, లేదంటే ఆయా పార్టీల్లో నాయకులు కార్యకర్తల మధ్య చెయ్యాలా అనేది ఇక్కడ కీలకమైన అంశం.